Nalgonda జిల్లాలో పర్యటిస్తున్న CM Revanth Reddy పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నారు. దామరచెర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లోని 800 మెగావాట్ల యూనిట్ 2 నుంచి విద్యుత్ ఉత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలోని ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవ పైలాన్ను ఆవిష్కరించారు. రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ను ముఖ్యమంత్రి, మంత్రులు పరిశీలించి పూజలు నిర్వహించారు.
అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్న అన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా ఈనం అయింది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు, ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
nalgonda జిల్లాలో పర్యటిస్తున్న cm revanth reddy పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవంలో పాల్గొంటున్నారు. దామరచర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్లో 800 మెగావాట్ల యూనిట్ 2 నుంచి విద్యుత్ ఉత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలోని ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవ పైలాన్ను ఆవిష్కరించారు. రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ను ముఖ్యమంత్రి, మంత్రులు పరిశీలించి పూజలు నిర్వహించారు.
కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
అనంతరం హెలికాప్టర్లో nalgonda జిల్లా కేంద్రానికి చేరుకుంటారు revanth రెడ్డి. ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ముఖ్యమంత్రి, మంత్రులు ప్రారంభిస్తారు. అక్కడే నూతనంగా నిర్మించ తలపెట్టిన నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేస్తారు. కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను revanth రెడ్డి ప్రారంభిస్తారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవన నిర్మాణానికి, కనకగల్, తిప్పర్తి జూనియర్ కాలేజీల నిర్మాణాలకు సీఎం శంకుస్థాపనలు చేస్తారు. అనంతరం మెడికల్ కాలేజీ సమీపంలో ఏర్పాటు చేసిన రాజీవ్ ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో cm revanth reddy, భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొంటారు.
మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే మోసగాడి సేతుల జిక్కిల్ది. రాష్ట్రం మొదటి కన్నా ఈనమైంది. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు మన రేవంత్ అన్న.